హాయ్ హలో అందరికీ, welcome to my home activities. మీ అందరికీ కూడా గోరు చిక్కుడు అంటే మొటిక్కాయలు అనేవి తెలిసే ఉంటాయి కదండి. మా సైడ్ అయితే మొటిక్కాయ అంటాము, ఇంకా కొన్ని చోట్ల అయితే గోరు చిక్కుడు అని కూడా అంటారు, ఇంకా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు.
Woke up late, missed the morning blaze, but the sunlight hits in so many ways.
So పేరు ఏదైనా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
Grab my shades and hit the streets, no plan.
దీనితో చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉండే ఒక తాలింపునైతే చూపిస్తాను మీకు.
Chasing vibes like seashells in the sand.
వెల్లుల్లి కారంతో అయితే చూపిస్తానండి.
Radio hums a tune I can't name.
ముందుగా ఒక పావు కిలోనైతే మొటిక్కాయలను తీసుకొని వాటిని చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో అయితే వేసుకోవాలి.
Crooked smiles, crashing waves, no shame.
సో దానికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఆ ముక్కలన్నీ మునిగేంత వరకు నీళ్ళను పోసుకొని మనం ప్రెషర్ కుక్కర్లో అయితే పెట్టుకుంటాము.
Flip my phone, toss it in my bag. Today's for us, no time to lag.
ప్రెషర్ కుక్కర్లో అయితే ఒక విజిల్ సరిపోతుంది. ఒకవేళ మీరు ప్యాన్లో ఉడికించుకున్నట్లయితే
Tell us where
ఒక ఐదు నిమిషాలు సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని అయితే మనం పొయ్యి మీద పెట్టుకున్నాము. ఇంతలోపు మనం కావాల్సిన మసాలానైతే సిద్ధం చేసుకున్నాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తగినంత ఉప్పు, కారం, అలాగే వెల్లుల్లి వేసి బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పోపుకు రెడీ చేసుకుందాం. ఈలోగా ప్రెషర్ కుక్కర్లోని ప్రెషర్ అంతా తీసేసి వీటిని స్ట్రైనర్లోకి అయితే వేసుకుందాం. వీటిని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలండి.
Someone's cooking love in the air, I
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని మనం పోపు కోసం రెడీ చేసుకున్నాం కదా, టమాటో, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా ప్యాన్లోకి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి బాగా.
World just turning slow. Let the breeze tell us where to go.
అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకుందాం.
We can make
ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా మిక్స్ చేసుకుందాం.
sing it till we break.
So ఇవి వేగిపోయిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులోకి వేసేద్దాం. ఇప్పుడు ఇందులోకి తగినంత పసుపు వేసుకొని ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం.
Let the breeze tell us where
ఇప్పుడు వేగిపోయింది కదండి. మనం ఇప్పుడు స్ట్రైనర్లో చేసి పెట్టుకున్న ఈ మొటికాయలను అందులో కొంచెం వాటర్ అయితే ఉంటుంది కాబట్టి వాటిని పూర్తిగా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత వాటర్ వస్తుందో ఇందులో నుండి. సో ఈ వాటర్ అన్నీ మనము పిండకుండా అందులోకి వేసేస్తే టేస్ట్ అనేది చాలా వాటర్ వాటర్గా అనిపిస్తుందండి మనం తినేటప్పుడు తాలింపు. సో అందుకోసమని ఇందులోని వాటర్ మొత్తం పిండేసుకొని మనము తాలింపు వేగిపోయింది కదా, ఇందులోకి వేసేసుకొని తాలింపు బాగా పట్టేలాగా ముక్కలకి బాగా మిక్స్ చేసుకుందాం ఇప్పుడు. సో ఇది ముక్కలకంతా మసాలా బాగా పట్టాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం. సో ఇంకా పూర్తిగా అయిపోయింది అనే దించేటప్పుడు మనం ఒక హాఫ్ చెక్క నిమ్మన నిమ్మకాయనైతే పిండుకొని మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మొటిక్కాయ తాలింపు అయితే రెడీ అయిపోయినట్లు. ఇది చపాతీలోకి చాలా సూపర్గా ఉంటుందండి. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది గాయ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కూడా కామెంట్ చేయండి. Thanks for watching.